తొలకరి వర్షాలు గత నెల ఆఖరి వారంలో పడడంతో ఉత్సాహంగా ఖరీఫ్ సాగు చేసిన రైతులకు నిరాశ మిగిలింది. వరుణుడు మొహం చాటేయడంతో మెట్ట ప్రాంతంలో సాగు చేసిన పత్తి, మొక్కజొన్న, అపరాల విత్తనాలు సరిగ్గా మొలకెత్తలేదు. ఎండలు మండిపోతుండడంతో మొలకొచ్చిన మొక్కలు కూడా ఎండిపోతున్నాయని రైతులు తెలిపారు. మరికొన్ని రోజులు ఇదే పరిస్థితి ఉంటే పూర్తిగా ఎండిపోతాయని ఆందోళన చెందుతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ, జగ్గయ్యపేట, మైలవరం, తిరువూరు నియోజకవర్గాల్లో ఎక్కువగా మెట్ట పైర్లు సాగు చేస్తుంటారు. ఖరీఫ్లో పత్తి, మిర్చి, మొక్కజొన్న, మినుము, పెసర వేస్తుంటారు. అదేవిధంగా సుబాబుల్, జామాయిల్ విత్తనాలు వేస్తారు. సాధారణంగా జూన్ రెండు మూడు వారాల్లో తొలకరి చినుకులు పడిన వెంటనే సాగుకు శ్రీకారం చుడతారు. ఈసారి గత నెల ఆఖరిలోనే వర్షాలు పడడంతో రైతులు ముందుగానే విత్తనాలు వేశారు. తర్వాత వర్షాలు పడకపోవడంతో విత్తనాలు మొలకెత్తలేదని, మొలకలొచ్చిన మొక్కలు కూడా ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎకరాలు మొక్కజొన్న, రెండు ఎకరాలు పత్తి వేసా. కాకపోతే మనం వర్షం సమంగా పడక పలసంగా ఘాట్లు ఘాట్లుగా మలిసింది. వర్షం పడిద్దేమని చూస్తున్నాం. ముందు పడ్డాయి, పడతాయేమన్న భావం మీద వేసినాం, మొలవల నష్టమే. మరి మొలవపోతే నష్టమే కదండి. సమంగు మలితే పైరు అదొక లెక్క ఉంటుంది. సమంగు మలవపోతే ఇప్పుడు పలసంగా మలిసింది, దాన్ని చెడగొట్టాలేము, ఉంచుకోలేము. ఏం చేయాల్సింది అర్థం కాక అట్టా ఆగిపోయినాం.
ఇప్పుడు మూడు ఎకరాలు వేసినామండి మొక్కజొన్న, పత్తి ఏమో నాలుగు ఎకరాలు వేసినాం. అయితే ప్రస్తుతానికైతే ఏమి వర్షాలు లేక మొలవలేదు బాగా. మొలపోవటం వల్ల నష్టం వచ్చింది. ఎకరానికి వచ్చేసి పన్నెండు పదమూడు వేలు వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు విత్తనాలని, దుక్కని, కూలీలని ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వచ్చేసి.
నేను పత్తి మూడు ఎకరాలు వేసా. మూడు ఎకరాలు అయితే ఇత్తు మొదల మూడు ఎకరాలు ఎకరానికి పన్నెండు వేలు దండగా. మే నెలలో వానలు పడి జూన్ నెల నుంచి వానలు తీర్చి గాలి కొడుతుంది బాగా, వా ఎండ బాగా కాస్తుంది. ఇప్పుడు ఇది నేను చేయాలో అర్థం కాదు. రైతు పరిస్థితి బాగా ఘోరంగా ఉంది. మరి మళ్ళీ వేయాలి, ఈసారి ఎట్టుంటుందో ఏదో తెలియదు.
జిల్లాలో ఖరీఫ్లో డెబ్బై వేల ఎకరాల్లో పత్తి, నలభై వేల ఎకరాల్లో మిర్చి, పదిహేను వేల ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేస్తారు. నందిగామ, జగ్గయ్యపేట, తిరువూరు, మైలవరం నియోజకవర్గాల్లో పత్తి, మొక్కజొన్న, పెసర, మినుము విత్తనాలు నలభై శాతం వేశారు. మిర్చికి ధర లేకపోవడంతో ఈ ఏడాది అరవై శాతం పైగా స్వస్తి పలికారు. దీని స్థానంలో పత్తి, మొక్కజొన్న, సుబాబులు సాగు చేశారు. అదేవిధంగా నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో సుబాబుల విత్తనాలు నర్సరీలో మొక్కలు తెచ్చి మరీ వేశారు. అప్పులు తెచ్చి సాగు చేశామని, వర్షాలు పడక నష్టపోయే పరిస్థితి వచ్చిందని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
మొక్కజొన్న ఇంకా వేసి పది రోజులు అవుతుంది, పెరగట్లేదు ఇంకా. పత్తి కూడా అంతే, కొన్ని చోట్ల వచ్చినాయి, కొన్ని కొన్ని చోట్ల రావాలి. వర్షం లేకపోవడం వల్ల ఇప్పుడు ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నాం. ఇళ్ళ దగ్గరే ఉంటున్నారు, పనులు కూడా ఏమీ లేవు. ఇక చేసేది ఏం లేక ఇక చేనికి పోయి చూసుకోవటం, రావటం, ఎంత మొలిసింది ఏంది, రోజు రోజుకి ఏమైనా మొలుతుందా లేదా అనేది చూసుకోవటం వస్తున్నాం.
వర్షాలు సరిగ్గా పడలేదు, ఇప్పుడు పట్టలేదు. మొన్న పోయిన నెలలో పడ్డాయి, ఆ నెలకేసినాం. విత్తనాలు వేస్తే సరిగ్గా మొలవలేదు. కూలీల ధర పెరిగిపోయినాయి, అప్పులు ఉన్నాయి, అప్పులు పడిపోతున్నాయి. పండిన పంటకు గిట్టుబాటు ధర లేదు. రైతు పరిస్థితి దారుణంగానే ఉంది ఇప్పుడు.
జూన్ నెలలో ఆశించినంత స్థాయిలో వర్షాలు పడతాయని రైతులు భావించినా ఇప్పటికీ కూడా ఎక్కడా కూడా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా వర్షపాతం పెద్దగా నమోదైన పరిస్థితి లేదు. దీంతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ప్రధానంగా జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాల్లో పత్తితో పాటు మొక్కజొన్నను సాగు చేస్తారు. ఇప్పటికే విత్తనం కూడా వేశారు. అయితే కొన్ని చోట్ల మొలకెత్తినప్పటికీ కూడా అవి తీవ్రమైనటువంటి ఎండలకు మొలక రావడం లేదని కూడా రైతులు చెబుతున్నారు. దీంతో మరోసారి సాగు చేయాలంటే కిస్తీలు తెచ్చి తప్ప మేము సాగు చేయలేమని కూడా రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం నుండి ఏదైనా సాయం అందితే తప్ప తమ బతుకులు మారమని రైతులు వేడుకుంటున్నారు. కెమెరామ్యాన్ సైదాతో కృష్ణంనాయుడు, ETV న్యూస్, ఎన్టీఆర్ జిల్లా నుంచి.